ఇక్కడ నేను ఈరోజు నిలబడింది ఒక చిన్న విషయం ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సోషల్ మీడియాలో రాజా ప్రియాల పెళ్ళి హిందూ పద్ధతిలో కూడా జరిగింది అని చాలామంది ట్రోల్ చేయడం జరిగింది అని అనిల్ గారు బాధపడ్డారు. నేను మామూలుగా సోషల్ మీడియా చూడను, నాకు తెలియదు కూడా. మామూలుగా నేను ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని అనుకోను, కానీ అనిల్ గారు బాధపడ్డారు కాబట్టి, ఇది సంఘం కాబట్టి, క్రైస్తవులు అన్నది మనందరం ఒక సంఘం కాబట్టి, ఆ ట్రోల్ చేసిన వాళ్ళలో ఏ ఒక్కరో ఇద్దరో అయినా క్రైస్తవులు అయి ఉంటే వాళ్ళకి నేను చాలా వినయంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని కోరుకున్నాను కాబట్టి ఈరోజు ఇక్కడ నించున్నాను. ఈ పెళ్ళి కుదిరినప్పటి నుంచి నేను దేవుణ్ణి, యేసు ప్రభుని ఒకటే అడిగాను, దేవా, ఖానా వెడ్డింగ్కి మీరు వెళ్ళారు, ఖానాలో జరిగిన పెళ్ళికి యేసు ప్రభును పిలిచారు, యేసు ప్రభు కాదనకుండా ఆ పెళ్ళికి వెళ్ళాడు. యేసు ప్రభుని ఒక గెస్ట్గానో ఒక చీఫ్ గెస్ట్గానో పిలిచి ఉండొచ్చు, కానీ యేసు ప్రభు అక్కడికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు అక్కడ హోస్ట్గా మారుతాడు. హోస్ట్గా మారి ఆ పెళ్ళిలో వైన్ అయిపోతే హోస్ట్గా మారి ఆ వైన్ని ప్రొవైడ్ చేసిన వాడు అవుతాడు. అంటే గెస్ట్ కాస్త హోస్ట్ అవుతాడు. కాబట్టే ఆ పెళ్ళి అంత అద్భుతంగా జరుగుతుంది. పెళ్ళి చివరిలో అందరూ పెళ్ళిని మెచ్చుకుంటారు, అందరూ సంతోషిస్తారు. కనుక ఈ పెళ్లిలో కూడా యేసు ప్రభువే చీఫ్ గెస్ట్గా, the most important person, the most precious and the valuable పర్సన్గా ఉండాలని కోరుకున్నా. అలాగే ప్రార్థన చేశా. అలాగే హోస్ట్గా కూడా దేవుడే ఉండాలని అనుకున్నా, ప్రతి అవసరము తీర్చాలనుకున్నా. నేను ప్రే చేసినట్టే, మేము కోరుకున్నట్టే చాలా అద్భుతంగా చేశాడు దేవుడు. All glory to Jesus Christ. పెళ్ళి కుదిరినప్పటి నుంచి ఈ ప్రార్థన నాదైతే, పెళ్ళికి వెళ్తుండగా ఉమేద్ ప్యాలెస్లో పెళ్ళి పెట్టుకున్నాం. ఆ పెళ్ళికి ఆ రోజు పొద్దున వెళ్తున్నాం, ప్యాలెస్లో ఇంకా ఎంటర్ అవ్వలేదు. ఆ రోజు నాకు వచ్చిన వాక్యం జాన్ టూ లెవెన్. ఆ వాక్యం సెలవిస్తుంది, యేసుప్రభు కానాలో పెళ్లి చేసిన తర్వాత లాస్ట్లో ఈ ఈ చిన్న వర్స్ రాయబడింది, జాన్ టూ లెవెన్.
This is the beginning of the miracles that Jesus did in Cana of Galilee. అంటే ఇదే ప్రథమం. ఈ పెళ్లితో యేసు ప్రభు అద్భుతాలు ప్రారంభం. అంటే ఈ పెళ్లితోనే యేసు ప్రభు అద్భుతాలు ప్రారంభమవుతాయని నాకు వాక్యం వచ్చింది. పూర్తిగా నమ్మాను, ఆ వాక్యాన్ని రిసీవ్ చేసుకున్నాను. అంతేకాదు, ఈ పెళ్లితో దేవుని మహిమ, next next sentence, and manifested his glory. దేవుని మహిమ ఈ పెళ్లితో యేసు ప్రభు కనపరిచాడట. ఆ మహిమను చూసి ఆయన డిసైపుల్స్నే ఆయనను విశ్వసించారు. అంటే విశ్వాసం పెరిగింది. కనుక నాకు కూడా ఈ పెళ్ళి అద్భుతాలకి ఒక నాంది కావాలి అనుకున్నాం. ఈ పెళ్లి ద్వారా దేవుని మహిమ ఇంకా గొప్పగా చూడాలనుకున్నాం. దేవుని మహిమ చూసే కొలది మా విశ్వాసం కూడా అంచెలంచెలుగా పెరుగుతుందని నమ్మాం. సంపూర్ణంగా ఈ వాక్యం పట్టుకునే నేను ప్యాలెస్లోకి వెళ్ళడం జరిగింది, పెళ్ళికి వెళ్ళడం జరిగింది. అనుకున్నట్టే దేవుడు అద్భుతంగా ప్రతి విషయంలోనూ అద్భుతంగా ఉన్నారు. His presence was felt. కానాలో ఎలాగైతే I imagined, మన మైండ్కి కళ్ళున్నాయి. I always believe this. మనం కళ్ళతో చూడడం కాదు, మైండ్తో చూసింది నిలుస్తుంది. I imagined యేసు ప్రభు కానా వెడ్డింగ్లో కూర్చొని ఎలా అయితే నవ్వుతూ వాళ్ళతో పాల్గొన్నాడో, యేసు ప్రభు ఈ పెళ్లిలో కూడా అలా ఉన్నాడు. ఈ పెళ్లిలో జరిగిన ఈవెంట్స్ చెప్తా. మొట్టమొదటిగా ఎందుకు చెప్తున్నాను అంటే, హిందూ పద్ధతిలో చేశాము అని చాలామంది అన్నారు, అనుకున్నారేమో, అందులో క్రైస్తవులు ఉన్నారేమో అని ఈ సంజాయిషి ఇచ్చుకుంటున్నా. మొట్టమొదటిగా జరిగింది నలుగు. నలుగు అంటే పసుపు పూసాము, వాళ్ళ మీ వాళ్ళని బ్లెస్ చేశాము, పెద్దవాళ్ళందరూ పూసారు, ఆ తర్వాత మేము పూసాము, ఆ తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా పూసారు. పసుపు అంటే నాకు తెలిసి యాంటీసెప్టిక్. నాకు తెలిసి దాంట్లో హిందువులంటూ ఏమీ లేదు. నాకు తెలిసి పసుపు అందరం వంటలో కూడా వేసుకుంటాం. సో నాకు తెలిసి అది ఎలా హిందూ పద్ధతి అయిందో నాకు అర్థం కాలేదు. చాలా ఆనందంగా గడిపాం. ఆ నలుగు పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఎంజాయ్ చేశారు. చాలా సంతోషంగా గడపడం జరిగింది. ఈ నలుగే కాదు, మెహందీ కూడా పెట్టుకున్నాం, సంగీత్ కూడా ఉన్నింది. దాంట్లో నేను ఎప్పుడు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ప్రాబబ్లీ డాన్స్ చేసింది లేదు, ఎప్పుడో కాలేజీలో చేస్తున్నానేమో. కానీ ఇది నా కొడుకు పెళ్ళి కాబట్టి ఫర్ రాజా అనుకుని నేను కూడా చేయాలనుకున్నాను. నేను కూడా చేశాను. చాలామంది పాల్గొన్నారు. అమ్మ కూడా ఒక స్టెప్ వేసింది. That was also a lot of fun. ఆ తర్వాత వెడ్డింగ్ వెడ్డింగ్ పాస్టర్ గారు చేశారు. Raja, Priya, they belong to a Grace Church in Dallas. రాజాని నేను డాలస్లో యాక్చువల్లీ ఇద్దరు పిల్లల్ని నేను చాలా కనెక్టెడ్గా, చాలా వెరీ క్లోజ్ నిట్గా పెరిగారు నాతో. దూరం పంపించాలంటే నాకు ఇష్టం లేకుండింది, కానీ నాకు దేవుడు చెప్పినట్టు అనిపించింది, నువ్వు పంపించు, you let go, I will take him, I will take her, నేను చూసుకుంటా అన్నట్లు నాకు అనిపించింది. సంతోషంగా డాలస్లో వదిలిపెట్టాం. నేను అనిల్ గారు వెళ్ళి వదిలిపెట్టాం. ఆ రోజు నుంచి దేవుడు రాజా జీవితంలో అద్భుతంగా పనిచేశాడు. అంచెలంచెలుగా రాజా విశ్వాసం పెరిగింది. అక్కడే ప్రియాని కలిశాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరిని ఇష్టపడ్డారు. ఆ పాస్టర్ అంటే వాళ్ళకి చాలా అభిమానం. ఆ పాస్టర్ చేత పెళ్లి చేయించుకోవాలనుకున్నారు. ఆ పాస్టర్నే ఉమేద్ ప్యాలెస్ కూడా తీసుకెళ్ళాం. అద్భుతంగా ఆ సెరమనీ కూడా చాలా అద్భుతంగా జరిగింది. అక్కడ దేవుని ప్రజెన్స్ ఉన్నట్టు, నాన్న కూడా ఉన్నట్టు నేను మనస్ఫూర్తిగా విశ్వసించి we all rejoice that day. It was beautiful indeed. తర్వాత అది శనివారం రాత్రి, తర్వాత ఆదివారం పొద్దున. ఆదివారం పొద్దున కాబట్టి సండే సర్వీస్ ఉండాలి అనుకున్నాం. ఆ ప్యాలెస్లోనే గెస్ట్లందరితో సండే వర్షిప్ చేశాం, thanks giving చేశాం. ఆ పాస్టర్ కూడా వచ్చిన పాస్టర్ అక్కడ బోధించారు. అనిల్ గారు వర్షిప్లో రీడ్ చేశారు. అద్భుతంగా జరిగింది ఆ మెసేజ్ కూడా. సాల్వేషన్ ప్రేయర్ ఇస్తే అన్యులు ఆయన ఒక జంట క్రీస్తుని అంగీకరించారు కూడా. It was a pleasure. సాయంత్రం తలంబ్రాలు పెట్టుకున్నాం. తలంబ్రాలంటే దానికి ఒక పురోహితుడు లేడు, ఒక మంత్రం లేదు. తలంబ్రాలంటే మామూలుగా నార్త్ ఇండియన్స్ చేసినట్టు బారాత్ స్టైల్లో రావాలనుకున్నారు. గ్రూమ్స్ గ్రూమ్ సైడ్ నుంచి బారాత్ స్టైల్లో వచ్చాము. అక్కడ కొన్ని స్టెప్పులు కూడా వేసాము. ఆ తర్వాత పెళ్లి కూతుర్ని పల్లకీలో తీసుకొచ్చి కూర్చోపెడితే ఇద్దరు ప్రియా రాజా ఒకరి మీద ఒకరు ముత్యాలు వేసుకున్నారు. ఆ తర్వాత ఒకరి మీద ఒకరు పూలు చల్లుకున్నారు. ఆ తర్వాత బంతి ఆడుకున్నారు. ఆ తర్వాత చెంబులో ఉంగరం వేసి ఎవరు తీస్తారు అని చిన్న పోటీ పెడితే రాజా తీశాడు. సో దీంట్లో హిందూ పద్ధతి ఎక్కడుందో మీరు నాతో పాటి ఏకీభవిస్తారని, హిందూ పద్ధతి ఎక్కడుందో మాకైతే అర్థం కాలేదు. ఇలా ట్రోల్ చేయడం కూడా, తలంబ్రాలలో బియ్యం కూడా పోసుకోలేదు, పసుపు బియ్యం కూడా పోసుకోలేదు. ముఖ్యంగా క్రైస్తవులు గమనించాల్సింది ఏమిటంటే కల్చర్ వేరు, ఫెయిత్ వేరు. కల్చర్కి ఫెయిత్కి మోస్ట్లీ ఎప్పుడు కనెక్షన్ ఉండదు. ఫెయిత్ అంటే అది మన మనసుకు సంబంధించింది, కల్చర్ అంటే అది ఒక ప్రాంతానికి సంబంధించింది. ఫెయిత్ అంటే గ్లోబల్, విశ్వాసం అంటే గ్లోబల్. గ్లోబల్గా కూడా క్రైస్తవులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, గ్లోబల్గా కూడా డిఫరెంట్ ఫెయిత్స్ ఉన్నాయి. కానీ కల్చర్ అన్నది లోకల్ ప్లేస్ నుంచి వస్తుంది. కాబట్టే మన కల్చర్ని ఆస్ ఆచరిస్తూ మనం క్రిస్టియన్ పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా ఒక దండేస్తారు, ఆ దండలో మనం క్రాస్ పెట్టుకుంటాం. మా అమ్మకుంది, నాకుంది. అలాగే తలంబ్రాలప్పుడు రాజా కూడా ఆ క్రాస్ వేశాడు. అది కల్చర్. కల్చర్ అంటే యేసుప్రభు కాలంలో మన కల్చర్ని మనం ఫాలో అయినట్టు, యేసుప్రభు ఉన్న కాలంలో వాళ్ళ కల్చర్ అక్కడ వైన్ తాగడం. కాబట్టే యేసుప్రభు అక్కడ వైన్ అయిపోతే నీళ్లను కూడా వైన్గా చేసి గెస్ట్లందరికీ ఇస్తే వాళ్ళందరూ సంతోషిస్తారు. అది వాళ్ళ కల్చర్, అది మన కల్చర్ కాదు. కాబట్టి మనమేం అందరికీ మన గెస్ట్లకు వైన్లు ఇయ్యం. సో మన కల్చర్ మనది, వాళ్ళ కల్చర్ వాళ్ళది. అలా సాంప్రదాయం వేరు, విశ్వాసం వేరు. సాంప్రదాయం అన్నది ప్రాంతానికి సంబంధించింది, ఒక్కొక్కరి సాంప్రదాయం ఆ ప్రాంతానికి సంబంధించిన అనుగు అనుగుణంగా ఉంటుంది. కానీ విశ్వాసం అన్నది మనకు మనసుకు సంబంధించింది, దైవానికి సంబంధించింది, అది గ్లోబల్గా ఉంటుంది. కాబట్టి సే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీజేపీ పార్టీ పసుపు రంగో ఆరెంజ్ రంగో వాళ్ళు ఎక్కువ వాడితే ఆ రంగేం వాళ్ళకు సొంతం కాదు, ఆ రంగు వాళ్ళేం క్రియేట్ చేయలేదు, ఆ రంగు రంగుల్ని సృష్టించింది మన దేవుడు. సో ఎవరు ఎట్లా చేసుకుంటారు అన్నది పక్కన పెడితే విశ్వాసం అన్నది మనకు మన మనసుకు సంబంధించింది.
సో మొత్తం మీద నేను చెప్పాలనుకుంది, అద్భుతంగా జరిగింది పెళ్ళి. దేవుడు ప్రతి దాంట్లో ఉన్నాడు, ప్రతి ఈవెంట్లో ఉన్నాడని నాకు అనిపించింది. ప్రతి ఈవెంట్లో కూడా కానా వెడ్డింగ్లో యేసుప్రభు కూర్చొని నవ్వుతున్నట్టు ప్రతి ఈవెంట్లో నేను చూడగలిగాను. నేను, నా కుటుంబం క్రైస్తవులం, మేము దేవుని బిడ్డలం. బయట మేము యేసు రక్తంతో కప్పబడిన వారం. లోపట మా గుండెలు చీల్చిన యేసు ఇచ్చిన నీతే కనిపిస్తుంది. క్రైస్తవులం, ఇదే మా ఉనికి, ఇదే మా ఐడెంటిటీ. దేవుడు యేసు ప్రభు మాకు అన్నిటికంటే గొప్ప ఆస్తి, అన్నిటికంటే గొప్ప ఘనత. That's all. ఇది వాస్తవం. అండ్ ఈరోజు పొద్దున నాకు ఒక చిన్న వాక్యం వచ్చింది. I thought అది పంచుకోకపోతే I will not be at peace ఏమో అనిపించింది. ఒక చిన్న ఇది చెప్తా. యేసు ప్రభు సామ్ ట్వంటీ త్రీలో మన గుడ్ షెపర్డ్, గుడ్ షెపర్డ్గా దేవుడు మన కాపరి అని రాసుంది. మన కాపరి, మనకు లేమి కలగదు. మనల్ని పచ్చిక గల పాస్చర్స్లో, క్వయట్ వాటర్స్ పక్కన నడిపిస్తాడు అని రాసింది. ఇంతకుముందు ఎప్పుడూ నాకెందుకో కనిపించలేదు. అలాగే నడిపిస్తాడు అని అలాగే ఊహించుకున్నా కానీ సడన్గా it struck me that he leads us to good places. ఎందుకు మనం పచ్చగా దాన్నే చూస్తున్నాం, నీళ్ళనే చూస్తున్నాం? He makes he makes the way, he leads us to good places. మన దేవుడు మనల్ని మంచి చోటికి తీసుకువెళ్ళే దేవుడు. మనలో ప్రతి ఒక్కరము దేవుని బిడ్డలం. మనం దేవుని బిడ్డలం కాబట్టి మన మీద ప్రత్యేకమైన దృష్టి, శ్రద్ధ దేవునికి ఉన్నాయి. మనల్ని మంచి చోటికి, మనకు ఏదైతే మంచిదో ఆ మంచి చోటికి దేవుడు తీసుకువెళ్తున్నాడు, తీసుకువెళ్తాడు. ఇది నమ్ముదాం. ఉమేద్ ప్యాలెస్లో ఆ రోజు సండే వాళ్ళ పాస్టర్ ప్రీచ్ చేసింది కూడా, ఇమాయస్ రోడ్డుకి ఇద్దరు వెళ్తున్నారు. ఇమాయస్ రోడ్డుకు వెళ్తూ వాళ్ళు ఆందోళన చెంది, అయ్యో యేసు ప్రభును క్రూసిఫై చేశారు, చనిపే చంపేశారు, ఇప్పుడు ఎలా మా పరిస్థితి ఏమిటి అని వాళ్ళు ఆందోళన చెందు చెందుతుండగా యేసు ప్రభువే వాళ్ళ మధ్యకొచ్చి వాళ్ళతో కలిసి నడుస్తాడు. వాళ్ళు వెళ్తున్నదేమో ఇమ్మాయస్కి, వాళ్ళు వెళ్ళాల్సిందేమో జెరూసలేంకి. జెరూసలేం ఇటుంది, ఇమ్మాయస్ ఇటుంది. ఇమ్మాయస్ రాంగ్ రూట్, కానీ వాళ్ళు వెళ్తున్నది ఆందోళన చెందుతూ వాళ్ళు వెళ్తున్నది రాంగ్ రూట్లో. యేసు ప్రభు ఏం చేస్తుండాలి? అక్కడికక్కడే వాళ్ళని గద్దించి, లేదు ఇది ఇటు వెళ్ళండి అని అక్కడే చెప్పాలి. కానీ యేసు ప్రభు ఏం చేస్తాడు? వాళ్ళ పాస్టర్ అద్భుతంగా చెప్పాడు, యేసు ప్రభు కూడా వాళ్ళతో ఆ రాంగ్ రూట్లో వాళ్ళకు తోడు, వాళ్ళకు కంఫర్ట్ ఇవ్వడానికి ఆ రూట్లోనే వెళ్తాడట. ఇమ్మాయస్ వరకు వెళ్ళి వాళ్ళతో భోంచేసి అక్కడ రొట్టె విడిచి అక్కడ చెప్తాడు, గో బ్యాక్ టు జెరూసలేం అని. అలా మన జీవితాల్లో God usually leads us to good places. కానీ మనం ఎక్కడన్నా రాంగ్ రూట్లో వెళ్తున్నా కూడా, వెళ్ళినా కూడా దేవుడు మనతో ఉన్నాడు, ఆ రూట్లో కూడా ఉన్నాడు. మనతో ఎంతవరకు రావాలో వస్తాడు, మనల్ని మళ్ళీ తిప్పి మంచి చోటికి నడిపిస్తాడు. Thank you, thank you very much.
Thank you, thank you, thank you very much మా. Thank you, thank you.